హాయ్ అందరికీ, welcome back to Crunchy Ruchulu. ఈరోజు మన కూల్ కూల్ టేస్టీ రెసిపీ వచ్చేసి ఎంతో క్రీమీగా టేస్టీగా ఉండే icecream రెసిపీ అండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఎంతో ఈజీగా టేస్టీగా ఈ ఐస్ క్రీమ్ని రెడీ చేసుకోవచ్చండి. ఎలాంటి షుగర్ కానీ క్రీమ్ కానీ మిల్క్ పౌడర్ని కానీ యూజ్ చేయకుండా ఎంతో టేస్టీగా క్రీమీగా ఉండే ఈ ఈజీ అండ్ టేస్టీ ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం స్టవ్ పైన మందంగా ఉండే ఒక గిన్నెను పెట్టుకొని అర లీటర్ వరకు పాలను తీసుకోవాలి. ఇలా ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలను బాగా కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇలా పాలు ఒక పొంగు వచ్చి మరుగుతూ ఉన్నప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ పాలు మరిగేలోగా అరగంట ముందుగానే కాజుని బాదంని నానబెట్టుకోవాలి. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వాటర్ని వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పాలు బాగా మరుగుతూ ఉన్నప్పుడు సైడ్లో ఫామ్ అవుతున్న క్రీమ్ను కూడా తీసుకుంటూ ఇందులో మిక్స్ చేసుకుంటూ ఈ పాలు థర్టీ పర్సెంట్ వరకు రెడ్యూస్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ ఈ పాలను మరిగించుకుంటూ ఉండాలి. ఇందులోకి ముందుగానే మనం గ్రైండ్ చేసుకున్న కాజు బాదం పేస్ట్ను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ బాదం పేస్ట్ పాలలో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ ఉండాలి. సైడ్లో ఫామ్ అయ్యే ఈ మీగడని తీసుకుంటూ పాలలో కలుపుకుంటూ బాగా చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఈ icecream మంచి కలర్తో మంచి టెక్స్చర్తో రావడం కోసం ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ని కూడా పాలల్లో మిక్స్ చేసుకొని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ని వేసిన తర్వాత ఆపకుండా బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తాయి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ పాలు సగం వరకు అయ్యేంత వరకు మరిగించుకొని ఈ విధంగా చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా చిక్కగా అయితే సరిపోతుంది, మరి దగ్గరగా అయ్యేంత వరకు మరిగించాల్సిన అవసరం లేదు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా చల్లగా అయిన ఈ icecream మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు బెల్లంని వేసుకోవాలి. కావాలంటే మీరు షుగర్ను కూడా వేసుకోవచ్చు. ఇందులోకి ఒక స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి వేసుకొని పైన ఒక ప్లాస్టిక్ కవర్తో కానీ సిల్వర్ పేపర్తో కానీ కవర్ చేసి మూతను పెట్టి ఏడు నుండి ఎనిమిది గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా బౌల్లోకైనా వేసుకోవచ్చు, లేదంటే మీరు చిన్న చిన్న టీ గ్లాస్లో వేసుకొని స్టిక్స్ని పెట్టుకొని కుల్ఫీ లాగా అయినా తయారు చేసుకోవచ్చు. ఇలా ఏడెనిమిది గంటల తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. పిల్లలకైతే ఈ icecream చాలా బాగా నచ్చుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంత సింపుల్గా ఇంత టేస్టీగా ఉండే ఈ ఐస్ క్రీమ్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన క్రంచీ రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.